నమస్తే, స్వాగతం సుస్వాగతం పూర్ణ Annapurna యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు వీడియో ఇంట్లోనే సబ్బులు తయారీ చేసుకోవటం. ఇది చాలా మంచిదండి. ఇంట్లో మనం తయారు చేసుకునే వాటికి కాస్త ఖర్చు ఎక్కువైనా సరే కెమికల్స్ లేకుండా కావలసినటువంటి అందుకు దానికి సంబంధించినవన్నీ మనం సొంతంగా కొనుక్కుని కొంచెం కష్టపడ్డా తయారు చేసుకుంటాం. చర్మం బాగుంటుంది, అన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవే కాబట్టి అటువంటి సబ్బుల్ని ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తయారు చేసుకోవచ్చును. అలోవెరా గుజ్జు ఒకటి కావాల్సింది, ఇది అందరికీ తెలిసిందేను. సాధారణంగా ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు అలోవెరా ఉంటుంది కదా. ఈ అలోవెరా ఈ జెల్ తీసుకోవాలి. అది లేని వాళ్ళైతే కనుక మార్కెట్లో దొరికేది తెచ్చుకోవాలి. దీన్ని ముందు మనం చెట్టు నుంచి కోసుకుందైతే కనుక కోసిన తర్వాత ఆ చివర్లు తీసేసి అటు ఇటును నీళ్ళలో పడేయాలండి. అట్లా దీంట్లో ఒక రకమైన రంగుతోటి జిగురు కారుతూ ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే ఈ రంగు మారుతుంది. ఇలా అలా చేయటం వలన ఇలా తెల్లగా వస్తుందన్నమాట. ఈ మాత్రం అయితే సరిపోతుందండి, ఎందుకంటే 2 సబ్బులు తయారీ అవుతాయి. దీని మాత్రం దీనికి కొలతల ప్రకారం చేయాలి. దీన్ని మిక్సీ పట్టాలి. తర్వాత కొద్దిగా క్యారెట్ ముక్కలు, అసలు ఏమాత్రం తడి లేకుండా మాత్రమే దీన్ని ఆడాలి. తర్వాత అలోవెరా కూడాను. ఇది అలోవెరా అంటే క్యారెట్ జారు ఇంకా కడకడగా తీసేసాను. దీంట్లోను ఇది అలోవెరా జెల్, ఇది క్యారెట్ ఒక చెంచాడు, ఇది కస్తూరి పసుపు. ఇది ఇంకా చర్మానికి ఎంత గొప్పదని నేను చెప్పక్కర్లేదు, మనందరికీ తెలిసిన యాంటీబయాటిక్ పసుపు అంటేనే కదా, అందుకనేసి పసుపు. ఇవి vitamin E tablets. Vitamin E కూడా ఎంత అవసరం, చర్మానికి చాలా అవసరమైంది. అందుకని ఒకటి లేదా రెండు సబ్బులు అవుతాయి దీనికి, దాన్ని బట్టి ఒక క్యాప్సుల్ అనమాట. ఇందులో ఉన్న ఆయిల్ కాస్త ఇలా వేసేయాలి. రోజ్ వాటరు స్ప్రే టైప్ ఇచ్చాడు, తీస్తున్నాను కొద్దిగాను. ఆల్మండ్ ఆయిల్ ఎక్కువ అక్కర్లేదు, ఒక 4 చుక్కలు. ఇది సువాసనకి ఎసెన్షియల్ ఆయిల్ అంటారు కదా, సెంటు కన్నా ఇదైతే బెటరు, మరి ఘాటుగా ఉండదు, మంచి సువాసన వస్తుంది. ఉంటే వేయచ్చును, మాకు అక్కర్లేదు అనుకున్నా పర్వాలేదు. ఇది లాస్ట్లో వేస్తాను. దీన్ని బాగా అసలు ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. ఇంకా సబ్బుకి ముఖ్యంగా కావాల్సింది సోప్ బేస్. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, కోకోనట్ది. ఒకవేళ ఇది దొరకకపోతే పేర్స్ సబ్బు ఉంటుంది కదా, అది కూడా ఉపయోగించవచ్చును. దీన్ని ఇలా సన్న సన్నగా ముక్కల కింద కట్ చేయాలి. కోరినా పర్వాలేదు, కోరి వచ్చును. దీన్ని డబుల్ బాయిల్ చేయాలి. డైరెక్ట్ పొయ్యి మీద పెడితే ఇది అంటుకుపోతుంది. ఒక వెడల్పాటి గిన్నెలో కానీ మూకుట్లో కానీ నీళ్లు పోసి పెట్టి వేరే ఇలాంటి దానిలో దిగేట్లుగా ఉండాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి మనం. కట్ చేసి అలాగా స్టవ్ వెలిగించి నీళ్లు ముందు పెట్టాలి. వెడల్పాటి దాంట్లోనూ పెట్టి దాంట్లోకి ఈ సోప్ బేస్ పెట్టాలి. ఇప్పుడు ఆ మరుగుతున్న నీళ్ళలో ఇది పెట్టాలి. ఒక్క నీళ్ళ చుక్క కూడా తగలకూడదు. మనకి దీనివల్లనే నురగొస్తుంది. ఉన్నవన్నీ కూడా చర్మానికి ఆ సౌందర్యాన్ని ఇవ్వడానికి, సున్నితంగా ఉంచడానికి, వాటి కోసం మనం అలోవెరా, క్యారెట్ ఇవన్నీని.
నెమ్మదిగా అలా కరిగే వరకు తిప్పుతూనే ఉండాలి. ఇది తర్వాత కావాల్సింది, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది సిలికాన్ మోల్డ్. ఇది లేదనుకోండి, మన ఇంట్లో కప్పులున్న అంటే కొంచెం షేప్ రావటం కోసం అనమాట, అందంగా ఎందులో అయినా వచ్చేస్తుంది. దీనికైతే ఇంకా ఆయిల్ అది అప్లై చేయక్కర్లేదు, డైరెక్ట్ అలా అందులో ఇది తయారయ్యాక వేసేయటమేను. తయారైపోయింది. వేడి నీళ్ళలోనే ఉండాలి. ఇవి వేసేసిన తర్వాత దీంట్లో కావాల్సినటువంటి ఈ ఐటమ్స్ కూడా వేసేయాలి. అన్నీ వేసేసి అప్పుడు మనం స్టవ్ కట్టేయాలి. ఉండ కట్టకుండా ఎక్కడ ముక్కలు అవి ఏమీ లేకుండా చూడాలి. ఆ వేడి నీళ్ళలోనే ఉంచాలి. పైకి తీస్తే గడ్డ కట్టేసినట్టుగా అయిపోతుంది గట్టిగాను. ఒక 2 డ్రాప్స్ సువాసనకి రెడీ అయిపోయింది. నీళ్ళు మాత్రం పడకుండా చూసుకోవాలి. వేసవకాలం కాబట్టి కొద్దిగా తొందరగానే అవుతుంది. ఈ రాత్రి వేసేసేసి పొద్దునకు తయారైపోతుంది. మనం ఇలాగా ఈ షేప్ కావాలి కాబట్టి, లేకపోతే టీ గ్లాసులు, ప్లాస్టిక్ మంచినీళ్ళు తాగే బాటిల్స్, గ్లాసులు అవి ఉంటాయి కదా, వాటిలో వేసుకోవచ్చును, స్టీల్ కప్పులో వేసుకోవచ్చును. ఇవే ఉండాలని లేదు, ఒకవేళ లేకపోయినా సరేను. ఇదండి, ఇలా ఇంట్లో తయారు చేసుకోవటం వలన మన చర్మం కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. 12-13 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అందరూ ఇది వాడచ్చును. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఓ సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు. ధన్యవాదాలు.